అభివృద్ధి పథకాలన్నింటినీ అమలు చేస్తూ రాష్ట్రాన్ని ప్రగతి పదం వైపు నడిపిస్తా ఉన్నారు. సో ఇటువంటి ముఖ్యమంత్రి గారు మనకు ఉండడం నిజంగా గర్వకారణం. ఆయన్ని 25 సంవత్సరాల పాటు మనం ముఖ్యమంత్రిగా చూసుకోవాలి.
మా వల్ల కాదు మాస్టారు, ఇక మా వల్ల కాదు, మేము భరాంచలేము. ఎందుకంటే రెడ్డి గారు మేమంటే అంత కోపం మీకు? ఏం అన్యాయం చేశారు ఈ రాష్ట్ర ప్రజలు? ఎందుకు వాళ్ళంటే అంత కక్ష మీకు? ఏం పాపం చేశారు? మీరు ముద్దులు పెట్టారని, మీరు మురిపించారని మీ మీద నమ్మకంతో మీకు 151 స్థానాలు ఇచ్చి మిమ్మల్ని ముఖ్యమంత్రి పీఠం ఎక్కిస్తే 19 నెలలుగా రాష్ట్రాన్ని అడుక్కుతునే పొజిషన్ తీసుకెళ్లారు. ఇంకా సరిపోలేదా? ఇంకా సరిపోలేదా మాస్టర్ మీకు? ఇంకా ఇది సరిపోక 25 ఏళ్లు ముఖ్యమంత్రిని చూడాలనుకుంటున్నారా మీరు? 19 నెలలకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంటుందా ఊడిపోతుందా అని తెలియక గింజుకు వస్తున్నాం ఇక్కడ. ఇంకా 25 ఏళ్ళు అంటే భారతదేశ చిత్రపటంలో అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని లేకుండా చేయాలనుకుంటున్నారా? ఏం పాపం చేశాను సార్ మేము? రెడ్డి గారు, మీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ ఉంటే మీరు మీరు చూసుకోండి, అంతేగాని రాష్ట్ర ప్రజల మీద రుద్దబాకండి సార్ మీ ప్రేమ అభిమానాలు. ఇప్పటికే చచ్చిపోతున్నాం, కనీసం ఒంటి మీద బట్టలన్నా మిగల్చండి సార్. ఇవి కూడా లేకుండా నడి రోడ్డు మీద తిప్పకండి మమ్మల్ని గాని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గాని.